మార్నింగ్ వీడియోలో పచ్చి కొబ్బరి పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తానన్నాను కదా. ఫస్ట్ అయితే పచ్చి కొబ్బరి పచ్చడి కోసం ఎండుమిర్చిని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కారానికి తగ్గట్టు ఎండుమిర్చి మాత్రమే తీసుకోవాలి అని రూల్ ఏం లేదు, పచ్చిమిర్చినైనా ఫ్రై చేసుకొని తీసుకోవచ్చు, ఆప్షనల్. అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని పచ్చి కొబ్బరిని సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకొని ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోండి. మరీ మాడిపోయేటట్టు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, వీడియోలో చూపించిన విధంగా ఫ్రై చేసుకుంటే చాలు. చేసుకున్న ఎండుమిర్చి టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకోండి. ఆ తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు, కొంచెం వాటరు, చింతపండు యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఈ పచ్చడికి చింతపండు కొంచెం ఎక్కువగానే వేయాలి, మీరు చూసుకొని వేసుకోండి. నేనైతే రెండు టేబుల్ స్పూన్లు యాడ్ చేశాను. మరీ మెత్తగా కాకుండా మరీ బరకగా కాకుండా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుని వీడియోలో చూపించిన కన్సిస్టెన్సీ వచ్చే విధంగా మిక్సీ పట్టుకోండి. ఇంకా లాస్ట్లో ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి, తాలింపు గింజలు, కరివేపాకు, వెల్లుల్లి వేసుకొని తాలింపు పెట్టేసుకోండి.